నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది RTC COMPLEX దగ్గరగా ఉన్న చిన్న గ్రూప్ హౌసెస్ అండి. చిన్న ఫ్యామిలీకి లేదా ఒక సింగిల్ పర్సను ఉండడానికి లేదా చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. ఇది కిచెన్ వస్తుందండి. ఇప్పుడు చూసిందంతా మనకి హాల్ వస్తుంది. అది దాటి కొంచెం ముందుకెళ్తే ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది. ఇందులో మనకి ఫోర్ బై సిక్స్ బెడ్స్ అయితే పడతాయి. సిక్స్ బై సిక్స్ వేసుకోవడానికి అయితే పాసిబిలిటీ అయితే లేదండి. ఒకవేళ ఇందులో బెడ్ వేసినా సరే మనకి ఇరుకు అయిపోద్ది, ఇంకా నడడానికి కూడా ప్లేస్ ఉండదు. ఒక బాత్రూమ్ వస్తుంది, ఒక కిచెన్ వస్తుంది, ఒక హాల్ వస్తుంది, రెండు బెడ్రూమ్స్ వస్తాయి. లిఫ్ట్ ఉంది లక్కీగా. చిన్న బడ్జెట్ దగ్గరగా మనకి ఒక థర్టీ ల్యాక్స్కి అటు ఇటు చూడాలనుకున్న వారికి ఇది బాగుంటుందండి. సిటీకి దగ్గరగా ఎవరైనా చదువుకోవడానికి, లేకపోతే ఎవరైనా చిన్న జాబులు చేస్తూ ఉండడానికి, లేకపోతే రెంట్ పదివేలు కట్టేటప్పుడు అలా కట్టకుండా ఇందులో ఉంటే మనకి ఈఎంఐకి సపోర్ట్ అవుతుంటుంది ఒకవేళ కొనుక్కునే ఉద్దేశం ఉంటే. ఇలాంటి చిన్న గ్రూప్ హౌసెస్ ఎవరైనా బయట ఊరు నుంచి వచ్చి ఇక్కడ చిన్న జాబులు చేస్తున్న వారికి అయితే మ్యాచ్ అవుతాయి. లోకల్గా ఉన్న వాళ్ళకైతే అది సూట్ అవ్వదండి. ఎందుకంటే ఒక థర్టీ ఫార్టీ ల్యాక్స్ వరకు పెట్టాలి అనుకున్న వారికి అయితే ఇది అస్సలు మ్యాచ్ అవ్వదు. ఎందుకంటే ఇంకా బిలో వస్తుంది. చూడడానికి చిన్నది చిన్నది అనిపిస్తుంది. హాలు చిన్నది, బెడ్రూమ్స్ చిన్నది, కిచెన్ చిన్నది. కంప్లీట్గా అయితే ఇది స్మాల్. మేము వీడియోలో చెప్తున్నాము. రెంట్లకి ఇస్తే మనకు ఒక ఎనిమిది వేలు పదివేలు రావచ్చు. ఎందుకంటే ఏరియా అలాంటిది. రెంట్లకైతే వెళ్ళిపోద్ది. బాగా చిన్న ఫ్యామిలీకి అయితే ఇది ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక ముగ్గురికి తప్పితే నలుగురికి అయితే రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. ఏరియా అయితే మంచి సెంటర్ అండి. అది మంచి సెంటర్లో అయితే ఒక చిన్నది కావాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆప్షను. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఎవరికైనా విజిట్ చేద్దాం అనుకుంటే దయచేసి డిస్క్రిప్షన్లో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ చూసి మీరు కాల్ చేస్తే మేము విజిటింగ్కి అయితే ఏర్పాటు చేస్తామండి. విజిట్ చేసిన తర్వాత మీకు నచ్చితే ప్రొసీడ్ అవ్వచ్చు. వీడియో లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.